ఇందిరమ్మ ఇల్లు అన్నాడు కొత్తగా. బిడ్డ, ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ఇల్లు రాదు, రాసి పెట్టుకోండి. ఇచ్చేది ప్రధానమంత్రి ఆవాస్ యోజన. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద తెలంగాణ రాష్ట్రానికి ఇండ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మీరు ప్రధానమంత్రి ఆవాస్ యోజన పక్కకు పెట్టి ఇందిరమ్మ ఇండ్ల పేరుతో మళ్ళా గ్యాంబ్లింగ్ చేసే ప్రయత్నం చేస్తే ఒక ఇల్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. రేషన్ కార్డుల మీద నరేంద్ర మోడీ గారి ఫోటో ఇచ్చేది, రేషన్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, మీకు బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, ఒక్క పప్పులు ఉప్పులు ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు రేషన్ కార్డులు ఇవ్వమంటే రేషన్ కార్డుల మీద ముఖ్యమంత్రి గారు ఫోటో పెడతారు, కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఫోటో పెడతారు. ఎవరు జాగిరి ఇచ్చేది నరేంద్ర మోడీ గారు, ఫోటోలు మాత్రం వీళ్ళు పెట్టుకుంటారు. రేషన్ కార్డుల మీద నరేంద్ర మోడీ గారి ఫోటో లేకుంటే మీకు రేషన్ కూడా రాసి పెట్టుకోరు. పేదలకు డైరెక్ట్ ఇస్తాం, ఎట్లా ప్లాన్ చేస్తాం మేము. పేదలకు అన్యాయం చేయం మేము. ఇండ్లు ఇచ్చే విషయంలో పేదలకు అన్యాయం చేయం. ఎట్లా పేదలకు డైరెక్ట్ ఇండ్లు ఇవ్వాలో దాని విషయంలో ఆలోచిస్తే మీ ప్రభుత్వం బర్బాద్ అవుతుంది విషయాన్ని గుర్తుంచుకోవాలి. రేషన్ కార్డుల విషయంలో, ప్రధానమంత్రి ఆవాస్ యోజన విషయంలో పేదలకు ఇండ్లు ఇచ్చే బాధ్యత మాది, పేదలకు రేషన్ ఇచ్చే బాధ్యత మాది. కానీ పేర్లు మార్చి ఫోటోలు మార్చి మీ పథకాలుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే కేంద్ర ప్రభుత్వం ఊరుకోదన్న విషయాన్ని గుర్తుకోవాలి. పైసలు మనై, పేరు మాత్రం కరీంనగర్ బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకుంటే కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ చెప్పుకుంటారు. ఇవాళ 30,000 కోట్లు మిత్తి కడుతున్నారు సంవత్సరానికి. కాంగ్రెస్ వాళ్ళు 30,000 కోట్లు సంవత్సరం లోపలనే మిత్తి కడుతున్నారు. ఇప్పటికే దాదాపు అప్పులు చేసారు, పొట్టు పొట్టు అప్పులు చేస్తున్నారు. ఇవాళ కేసీఆర్ 6 లక్షల కోట్లు అప్పు చేసిరంటే బీఆర్ఎస్ వాళ్ళు సంవత్సరం లోపల అప్పు చేస్తున్నారు. వీరు 3 సంవత్సరాల లోపలనే 5 లక్షల కోట్లు అప్పు చేస్తున్నారు. ఈ అప్పు ఎవరు కట్టాలి? మనమే కట్టాలి, మనమే కట్టాలి, మనమే పన్నులు వేస్తారు మనకే. కాబట్టి ఆలోచించాలి. నిధులు ఇచ్చేది, అభివృద్ధి చేసేది కేంద్ర ప్రభుత్వం, ఇచ్చేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. కానీ సొమ్మొక్కరిది సోకొక్కరిది అన్నట్టుగా ఇలా బీఆర్ఎస్ పార్టీ గతంలో ఏం చేసిందో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా గదే చేస్తుంది. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలందరూ అలా అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉన్నది. అట్టే అదే విధంగా దానికంటే ముందు వచ్చేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా మేధావి వర్గం అంతా కూడా ఆలోచించాలి, మేధావి వర్గం కూడా ఆలోచించాలి. మేధావులు తప్పు చేస్తే ఈ సమాజాన్ని, దేశాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఎవరు కాపాడలేడు. మీరు మేధావులకు సంబంధించిన కొన్ని ఎన్నికలు మేధావులు తప్పు చేస్తే మొత్తం పూర్తిగా తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం అవుతుంది. కాబట్టి మంచి ఆలోచనతో భారతీయ జనతా పార్టీని గెలిపించండి, ప్రశ్నించే వ్యక్తిని గెలిపించండి, నిలదీసే వ్యక్తిని గెలిపించండి. అటువంటి పార్టీకి అవకాశం ఇవ్వాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, తప్పకుండా కరీంనగర్ కార్పొరేషన్ లో నిన్ననే కేంద్ర మంత్రి గారు ఇలా దాదాపు 10-15 డివిజన్లలో ఆ డంపింగ్ యార్డ్ తోని చాలా ఇబ్బంది పడుతుంటే ఇన్ని 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ ఒక్క పైస ఇయ్యలే. 10 సంవత్సరాల డంపింగ్ యార్డ్ ను మార్చడానికి ఒక్క పైసా ఇయ్యలే. 24 గంటల నీటి సరఫరా ఇస్తా అంటే ఒక్క పైసా ఇయ్యలే. స్మార్ట్ సిటీ కూడా ఇచ్చి సమయానికి పైసలు ఇయ్యలే. ఇలా మేమంతా పైసలు ఇచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు పైసలు ఇచ్చినాకనే వాళ్ళ డంపింగ్ యార్డ్ సమస్య పరిష్కారం అవుతున్నది. వాళ్ళ 24 అవర్స్ వాటర్ సప్లైను నిన్న ప్రారంభించినాం. అబ్బో, మీరు పైసలు ఇస్తే మా మంత్రితోని ప్రారంభిస్తే మీరు ఊకుందిరా? ఊకుందిరానే? ఇలా పైసలు, ఎస్, పైసలు మేము ఇచ్చినాం కాబట్టి, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి అలా గల్లా ఎగరేసి కేంద్ర మంత్రి వచ్చి నల్లా దింపితే ఇలా 24 గంటల నీళ్లు ఆ నాలుగు డివిజన్లకు వస్తున్నాయి. తప్పకుండా ఈ కరీంనగర్ కార్పొరేషన్ మాకు అప్పచెప్పండి, భారతీయ జనతా పార్టీకి అప్పచెప్పండి. కరీంనగర్ కార్పొరేషన్ మొత్తం 24 గంటల నీటి సరఫరా ఇప్పించే బాధ్యత ఇలా మేము తీసుకుంటాం. ఇలా కరీంనగర్ కార్పొరేషన్ భారతీయ జనతా పార్టీకి అప్పచెప్పండి. ఇవాళ స్మార్ట్ సిటీ విషయంలో ఏ విధంగా అభివృద్ధి చేస్తామో కేంద్ర నిధులతోని ఇంకా అభివృద్ధి చేస్తాం. గల్లీ గల్లీలో ఉన్న సమస్యలు కూడా పరిష్కరించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది.